హాయ్ అండి, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత, KETHIREDDY VLOGS. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. ఒకసారి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. పండు మిర్చి సొరకాయ పికిల్ అండి. ఒకసారి చూద్దాం దానికి కావాల్సిన సొరకాయ తురుమండి 1 కప్, పండు మిర్చి 1 కప్ అండి, పోపుకి ఎండుమిర్చి అండి, కరివేపాకు, జీలకర్ర మెంతుల పొడి అండి. మనకి పచ్చడి అంటే కావాల్సిన మెయిన్ జీలకర్ర మెంతుల పొడి అండి. పోపుకి ఇంగువ అండ్ జీలకర్ర, పసుపు, ఆయిల్, ఎల్లిపాయలండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, కాకపోతే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి, మస్తు అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. సమ్మర్ కదండి, వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సొరకాయ కూడా మనం తినడం వల్ల కూడా చాలా మంచిదండి. పండు మిర్చి సొరకాయ అసలు చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి చూద్దామండి. స్టవ్ వెలిగించండి, ప్యాన్ పెట్టాను. ఫస్ట్ ప్యాన్ హీట్ కాగానే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి. ఫస్ట్ ఆయిల్ హీట్ అయ్యాక ఈ సొరకాయ తురిమేసేస్తున్నా అండి. ఆల్రెడీ దాంట్లో సాల్ట్ ఉంటుందండి, మనకి కొంచెమే సాల్ట్ పడుతుందండి, చూసుకొని వేసుకోండి. మనం పండుమిర్చి నేను ఒకటేసారి 1 ఇయర్కి నిల్వ ఉండేటట్టు అది రుబ్బి పెట్టుకుంటా అండి. నేను గోంగూర పండుమిర్చి, వంకాయ పండుమిర్చి, నాకు దేంట్లో కావాలి అనుకుంటే దాంట్లో పండుమిర్చి యాడ్ చేసుకుంటా అండి. అందుకే నేను ఒకటేసారి సాల్ట్ వేసేసి రుబ్బి పెట్టుకుంటా అండి, 1 ఇయర్ నిల్వ ఉండేటట్టు. మీరు ఇందాక ఉప్పు చెప్పలేదు అనుకున్నారండి, కాకపోతే ఏంటి అంటే మనం దీనికి కొంచెం సరిపోయేంత వేస్తే సరిపోతుందండి. ఆల్రెడీ దాంట్లో ఉన్నదండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసాను దీంట్లో. నేను ఆల్రెడీ సొరకాయ నిల్వ పచ్చడి పెట్టాండి శైలాస్ కిచెన్ దాంట్లో, మీరు కావాలంటే అది కూడా చూసుకోండి.
ఇదేమో ఇంకొక రకం అండి. అదేమో అది మనకి 6 months అట్లా స్టోర్ ఉంటుందండి, నిల్వ ఉంటుంది. ఇది 1 month అట్లా ఉంటుందండి, అంతే అండి. అంతకంటే అంటే మనం ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ కూడా ఉంటుంది. కాకపోతే మనం వాటర్ అనేది తగలకుండా పెట్టుకోవాలండి పికిల్స్ అనేవి. ఓకే అండి, ఈరోజు ఒకటి అకారీ కంపెనీది ఒక చిన్న ఫ్యాన్ అండి. మనం ఎక్కడ ఉంటే అక్కడ పెట్టుకోవడానికి. ఇది ఛార్జింగ్ పెట్టుకునేదండి. మనకి ఒక్కసారి ఛార్జింగ్ పెట్టుకుంటే 2 hours పనిచేస్తుందండి. మీకు ఇగో చూడండి ఎంత ఫాస్ట్ గా వచ్చేస్తుందో గాలి చూడండి. మనం కిచెన్ లో వంట చేస్తున్న పైన ఫ్యాన్ వేసామనుకోండి, స్టవ్ కి మంట తగిలి రాదు కదా. ఇది బాగా పనిచేస్తుందండి. ఇది ఆన్ ఆఫ్, ఇగో చూడండి, ఇగో లైట్ కూడా వస్తుందండి. మన కరెంట్ పైన కూడా మనము యూస్ చేసుకోవడానికి లైట్ కూడా వస్తుందండి. దీంట్లో మనకి 2 hours పనిచేస్తుందండి, 2-3 hours అయితే. ఇలా నేను కుక్ చేసుకుంటూ ఇలా పెడుతున్నాండి. ఎంత ఏసీ వేసినా కూడా మనకి ఉడకపోస్తుంది కదా ఒక్కొక్కసారి అంటే కిచెన్ లో. అందుకనే నేను ఇప్పుడు ఇది యూస్ చేస్తున్నా అండి. ఈ ప్రోడక్ట్ చాలా బాగుందండి. ఇది వచ్చేసి కాస్ట్ అండి 750 అండి. నేను ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకున్నా అండి, వచ్చింది. మీకు కావాలంటే లింక్ కూడా నేను పెడతా అండి, చూసుకోండి. నాకైతే ఇది చాలా యూజ్ అవుతుందండి. సమ్మర్లో ఎవరికైనా యూజ్ అవుతుందండి. చాలా హాయిగా కూడా ఉంది. మనం ఎక్కడన్నా లాంగ్ ట్రావెల్ చేసినా కూడా మనకి యూజ్ అవుతుందండి. చాలా బాగుంది. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మనకి కరెంట్ పోయినప్పుడు ఇట్లా యూజ్ అవుతుందండి. చాలా బాగుందండి ఈ ప్రోడక్ట్ అయితే. నేను యూజ్ చేస్తున్నాను. మీకు లింక్ అవన్నీ కింద పెట్టేస్తాను. ఓకే అండి, ఇది ఇంకా కొంచెం ఒక 1 minute అయితే గోల్డెన్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేసిందంటే మనం పండు మిర్చి కూడా దీంట్లో యాడ్ చేసేసి మనం పోపు పెట్టుకోవడమే అండి. ఇది చాలా సింపుల్ అండి, చాలా ఈజీ అసలు ఈ పికిల్. సమ్మర్లో కూడా మనకి నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలాంటివి అన్నీ చేసుకుంటే కొంచెం తినాలనిపిస్తుంటదండి. కర్రీస్ అసలు తినబుద్ధి కావట్లేదు సమ్మర్కి. కొంచెం ఈ వాటర్ కంటెంట్ ఉన్నది, కొంచెం పచ్చళ్ళు లాంటివి అయితేనే, పులుసు లాంటివి కొంచెం అలా అయితే మనకి తినాలనిపిస్తుంటది కదా. సొరకాయతో చాలా రకాల పికిల్స్ చేయొచ్చు అండి. 2-3 రకాలు చేయొచ్చు. నిల్వది ఇంకొకటి కూడా చూపిస్తా అండి నేను, నిల్వ పచ్చడి సొరకాయతో. అది ఇంకొకసారి చేద్దాం అది కూడా. ఓకే అండి, నేను పండు మిర్చిని యాడ్ చేసేస్తున్నా అండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా అండి. ఇంకా నేను ఆఫ్ చేసేసి ఈ పండు మిర్చి మీరు ఎంత తినగలుగుతారు, దీనికి ఎంత క్వాంటిటీ మీరు తీసుకున్న దానికి చూసుకొని వేసుకోండి.
ఓకే అండి, ఇది 1 కప్ వేసేసా అండి నేను. మీరు తగ్గించుకొని వేసుకున్నా పర్వాలేదండి, నేనైతే 1 కప్ వేసేసాను. జీలకర్ర మెంతుల పొడి అండి, మెయిన్ కావాల్సింది అదే కదండి దీనికి. 1.5 స్పూన్ వేసేసాను. కొంచెం పచ్చి వెల్లిపాయ వేస్తున్నా అండి, కొంచెం పోపులో వేస్తా, కొంచెం దీంట్లో అండి. అట్లా అయితే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇది పక్కకు పెట్టేసి నేను పోపుకి ఇంకొక కళాయి పెట్టుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా అండి నేను. మిగతా ఆయిల్ వేసేసి ఎండుమిర్చి, జీలకర్ర అండి, ఇది వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఈ పికిల్, బాగుంటుంది కూడా టేస్ట్. ఎల్లిపాయ అండి, ఇంగువ, కరివేపాకు, కొంచెం పసుపు. ఓకే అండి, అయిపోయింది. నేను బంద్ చేస్తున్నా స్టవ్. దాంట్లో కలుపుకోవడం కొంచెం చల్లారినాక, నిల్వ చాలా ఉండాలి అనుకుంటేనేమో చల్లారినాక కలుపుకోండి, లేదు మనం కొంచెమే క్వాంటిటీ చేసా కదండి నేను, అప్పటికప్పుడు తినేది కాబట్టి కలిపేసుకోవచ్చు. నేను స్టవ్ బంద్ చేసిన అండి, నాకు సరిపోయింది. ఇప్పుడు దీంట్లో వేసేసండి.
చూస్తుంటేనే పోపు ఇది నోరూరుతుందండి అసలు. నేనైతే ఎంచక్కా దీన్ని ఇప్పుడు ఇడ్లీలో తింటా అండి. చాలా బాగుంటది ఇడ్లీలో కూడా ఇది. అన్నంలో, ఇడ్లీలో, చపాతి ఏదైనా బాగుంటదండి. ఓకే అండి, ఫినిష్ అయిపోయింది. ఇడ్లీలో సొరకాయ నిల్వ పచ్చడి అండి. టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది ఒకసారి. సూపర్ అండి. నిజంగా మనం పల్లీ చట్నీ అవన్నీ తినే బదులు అసలు చాలా బాగుందండి. ఇట్లా తింటే కూడా టేస్ట్ ఉందండి. ఒక గెస్ట్ వచ్చిరండి, వాళ్ళని పిలుద్దాం, ఇది టేస్ట్ చేపిద్దాం వాళ్ళతో. దా తన్వి, welcome.
Hi
hi hi చెప్పు.
హాయ్.
టేస్ట్ చేయి ఎలా ఉందో ఇడ్లీ. ఇది సొరకాయ నిల్వ పచ్చడి. టేస్ట్ చేయి నాన్న, ఎలా ఉందో చెప్పాలి.
బాగుందండి.
బాగుందా? టేస్ట్ ఎలా ఉంది నీకు? అసలు చెప్తేనే తెలుస్తుందా సొరకాయ అని ఎలా అనిపిస్తుంది? అంటే ఇడ్లీలో ఎక్కువ ఎవరైనా ఏం చేసుకుంటారు, పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీ, సాంబార్తో తింటాం మనం, అల్లం చట్నీ అంతే కదా. ఇప్పుడు ఇది కొత్తగా ఉంది, ఎలా ఉంది?
చాలా బాగుంది.
అసలు నీకు తెలుస్తుందా సొరకాయ ఫ్లేవర్ అట్లా? అసలు తెలియట్లేదు కదా. అసలు నిజంగా బాగుంది కదా, సూపర్ అసలు. తన్వి కూడా చెప్తుందండి బాగుందంట, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఇలానే చేసుకోండి, ట్రై చేయండి. Thank you అండి. ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. నెక్స్ట్ సమ్మర్ రెసిపీస్, నేను సిరిపాప అనడమే అలవాటు అండి, తన్వి అంటే నాకు కొత్తగా ఉంది. తనతో సమ్మర్ రెసిపీస్ జ్యూసెస్ చేస్తుంది ఇప్పుడు తను. నెక్స్ట్ చూద్దామండి. Thank you, bye bye.